శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీతలో మనం నాలుగవ అధ్యాయమైన జ్ఞానయోగంలో ఈరోజు మనం ముప్పై రెండు ముప్పై మూడు శ్లోకాల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకుందాం. ముప్పై రెండో శ్లోకం అండి. ఏవం బహువిధ యజ్ఞాః వితత వితత బ్రహ్మణో ముఖే కర్మజాన్ విద్ధి తాన్ సర్వాన్ ఏవం జ్ఞాత్వా విమోక్ష్యసే. ఇక మనము యజ్ఞాల గురించి పరమాత్మ చెప్తున్నారు. మనం అన్ని అన్ని యజ్ఞాలు తెలుసుకున్నాం. పన్నెండు యజ్ఞాల దాకా చెప్పారు స్వామి. అవంతా మనం తెలుసుకున్నాం కదా. పన్నెండు యజ్ఞాలు ఎలా చేస్తారు, ఏ విధంగా ఉన్నాయి అంతా మనం చెప్పుకున్నాం. ఇకపోతే మనకు ఇక్కడ కూడా ఇంకా చెప్తున్నారు స్వామి, ఏవం బహువిధ యజ్ఞాః, ఇంకా చాలా అనేక రకాల యజ్ఞాలు ఉన్నాయి. ఇవి ఇవే కాదు, ఇప్పుడు చెప్పేవే కాదు, ఇప్పుడు చెప్పిన పన్నెండే కాదు, ఇంకా ఉన్నాయి. కాకపోతే ఇది బహువిధ అనే పదం దగ్గర మనం అర్థం చేసుకోవచ్చు ఇంకోటి ఉంది. ఒకటి ఏంటంటే ఆల్రెడీ చెప్పిన పన్నెండు యజ్ఞాలు కాకుండా ఇంకా ఉన్నాయని అర్థం. ఇంకొంచెం లోపలికి పోతే మనకు కనిపించే విషయం ఏంటంటే, ఇప్పుడు ఆల్రెడీ చెప్పిన వాటర్లోనే మనకు దైవ యజ్ఞం చెప్పారు, బ్రహ్మ యజ్ఞం చెప్పారు, ఇంద్రియ నిగ్రహం చెప్పారు, పంచ తన్మాత్రల నిగ్రహం చెప్పారు, మళ్ళీ మనో నిగ్రహం చెప్పారు. వీటన్నింటిలో వీటిలో మళ్ళీ అనేక రకాలు ఉన్నాయి. అది ఆ విషయం ఇండికేట్ చేస్తున్నారు. ఆ బహువిధ అనే పదం దగ్గర ఆ పదాన్ని ఇండికేట్ చేస్తున్నారు అన్నమాట పరమాత్మ. ఎందుకు అలా చెప్తున్నారు అంటే ఇక్కడ మనకు చెప్తున్న ఇప్పుడు ముందు శ్లోకం అర్థం తెలుసుకొని ప్రతి పదంలో ఉండే అంతరార్థానికి వెళ్దామండి. ముందు తెలుసుకుందాం ఏం చెప్తున్నారంటే ఇక్కడ మనకి పరమాత్మ ఏం చెప్తున్నారు, ఏవం బహువిధ యజ్ఞాః, యజ్ఞములు అనేక రకాలు ఉన్నాయి. బహువిధ అంటే అనేక విధాలైన రకాలు ఉన్నాయి. అవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయట? బ్రహ్మణో ముఖే, ఆ పరమాత్మ ముఖం నుంచి వచ్చాయి. ఆ పరమాత్మ ముఖాన్ని ముఖం అంటే ఏంటది? ఆ వేదం. ఇది మనకు మూడో అధ్యాయంలో ఆల్రెడీ చెప్పేశారు, అన్నాద్భవంతి భూతాన్ని దగ్గర చెప్పేశారు. వేదాల నుంచే యజ్ఞాలు వచ్చాయని చెప్పేశారుగా మనకి. కాబట్టి ఆ యజ్ఞం భగవంతుడి ముఖం ద్వారా వచ్చింది ఏంది? వేద విజ్ఞానం వచ్చింది మనకి. ఆ వేద విజ్ఞానంలో కూడా అనేక రకాల యజ్ఞాలని వితత వ్యాపించి ఉన్నాయి, విస్తారంగా చెప్పబడి ఉన్నాయి. వేద విజ్ఞానం అంతా కూడా మనకు అనేక యజ్ఞాలను చెప్పింది. అప్పుడు చెప్పినప్పుడు కర్మజాన్ విద్ధి తాన్ సర్వాన్, తాన్ అటువంటి ఆ అనేక విధాలుగా ఉన్న యజ్ఞాన్ని సర్వాన్ అన్నింటినీ కూడా కర్మజాన్ విద్ధి కర్మ ఏ విధంగా విధి విధానంగా చెయ్యాలో విద్ధి తెలుసుకో, తెలుసుకొని ఏవం జ్ఞాత్వ ఈ తెలుసుకున్నట్టయితే నువ్వు ఆ యజ్ఞాలు ఎలా చేయాలి ఏ విధంగా అనే విషయాన్ని నువ్వు తెలుసుకున్నట్టయితే ఏమవుతుంది? ఏమవుతుందంటే విమోక్షసే, నీకు మోక్షం వస్తుందయ్యా, నువ్వు బంధి కర్మల్లో బంధింపబడవు.
అని చెప్పేశాడు శ్లోకంలో. అంత సెంటర్ పాయింట్ అంతా అర్థమైంది. వేదాల ద్వారా అనేక యజ్ఞాలు చెప్పబడ్డాయి. ఆ చెప్పబడిన యజ్ఞాలు కానీ త్రికరణ శుద్ధిగా ఆచరిస్తే, ఆచరించినంత మాత్రాన నీకేమవుతుంది అంటే ఫలితం ఏంది అంటే విమోక్ష మోక్షం వస్తుంది, నువ్వు బంధింపబడవు అని చెప్పాడు. ఇంకా మనకు ముందు శ్లోకాలు చెప్పేశాడు ఆ విషయం. ఇంకా ఏం చెప్పాడు, ఇదే ఈ టాపిక్ మనకు ముందే చెప్పేశాడు. ఆ యజ్ఞాలు చేయడం వల్ల మనకు కల్మషాలు పోతాయి, పాపాలు పోతాయి. పాపాలు పోతే జ కర్మ లేదు, కర్మ లేదు జన్మ లేదు, జన్మ లేకపోతే మోక్షం. ఇవన్నీ ముందే చెప్పేశారు. దాన్ని మళ్ళీ ఇప్పుడు ఎలాబరేట్ చేసి చెప్తున్నారు అంతే. ముందు చెప్పిన విషయం చెప్తున్నారు. ఇప్పుడు లోపలికి వెళ్దాం. సెంటర్ పాయింట్ మీకు అర్థమైపోయింటుంది అనుకుంటాను. సెంటర్ పాయింట్ ఏంది, శ్లోకం మొత్తానికి భావం ఏంది? వేదాల ద్వారా మనకి అనేక యజ్ఞాలు చెప్పబడ్డాయి. వాటిని ఎవరైతే ఆచరిస్తూ తెలుసుకుంటారో, దాని గురించి సంపూర్ణంగా తెలుసుకుంటారో, ఆచరిస్తారో వాళ్ళు విమోక్షసే మోక్షం సంపాదిస్తారు, బంధింప కర్మల్లో బంధింపబడరు. అది సెంటర్ పాయింట్. లోపలికి వెళ్దాం. ఇంకా ఏవం బహువిధ యజ్ఞాః, ఇందాకే మీకు చెప్పాను. బహువిధ యజ్ఞ దానికి మనకు రెండు అర్థాలు. ఒక అర్థం ప్రకారము అనేక యజ్ఞాలు వేదాల ద్వారా వచ్చాయి. అవి ఏవి అనేవి కొన్ని మనకు ఉదాహరణగా పన్నెండు యజ్ఞాలు చెప్పేశారు ముందు శ్లోకాల్లో. మరి అది మనకు ఇంకా కొన్ని డౌట్స్ వస్తాయి ఈ శ్లోకాలు చదివేటప్పుడు. ఏం డౌట్ వస్తుంది? యజ్ఞాలు అంటే చదువుకున్న వాళ్ళకి, కొంచెం తెలిసిన వాళ్ళకి, శాస్త్రజ్ఞానం ఉన్న వాళ్ళకి తెలుస్తాయి. ఇప్పుడు మనం భగవద్గీత చదివాం కాబట్టి మనకు పన్నెండు యజ్ఞాలు అంటే ఏందో తొంగి చూస్తాం, తెలుసుకున్నాం. మరి సాధారణమైన వ్యక్తుల సంగతి ఏంటి? ఏ చదువు లేని వాళ్ళకి, ఏ సంపదలు లేని వాళ్ళకి వాళ్ళ పరిస్థితి ఏంటి? దాన్ని కూడా మనకు ముందు శ్లోకంలో చెప్పేశాడు. దానికి ఏం చెప్పాడు ఆయన? ఈశ్వరార్పణ బుద్ధితో ఎవరైతే చే ఏ పని చేసినా ఈశ్వరార్పణ బుద్ధితో చేస్తే వాళ్ళు కూడా యజ్ఞం చేసినట్టే. కాబట్టి బహువిధ అనే దగ్గర అనేక రకాలుగాను మన భారతీయ సంప్రదాయంలో ఏంటంటే మనకు ఆల్రెడీ మన నిత్య జీవితంలో మనకు అనేక యజ్ఞాలు పెట్టేశారు. మనకు తెలిసినా తెలియకపోయినా మనకు తెలుసుకోకుండా ఆచరించేసినవే ఎక్కువ ఉన్నాయి అందరూ. ఇప్పుడు ఒక రైతు ఉన్నాడు, ఆ పంట పండించే ముందు భగవంతుడికి నమస్కరించే మొదలు పెడతాడు. పంట చేతికి రాగానే ఆ పంటను భగవంతుడికే అర్పిస్తాడు ఫస్ట్, తర్వాతే తన యొక్క కార్యకలాపాలు చేస్తాడు. అలాగే ఎందుకంటే మన సాధారణ మన ఇంటికి వచ్చే వంట వాడని చూడండి, వంట చేసే ముందే వాళ్ళు వినాయక పూజ చేసి ఆ వినాయకుడికి ముందు సమర్పించి ఒక పెద్ద లడ్డు ఆయనకు కోసం సపరేట్గా చేసి పెట్టి పెళ్లి వంటలు చేయాలన్నా శుభకార్యాల వంటలు చేయాలన్నా ముందు భగవంతుడికి అర్పించిన తర్వాతే చేస్తారు. ఆ అదంతా కూడా భగవంతుడి ఈశ్వరార్పణ బుద్ధితో చేస్తారు వాళ్ళు.
అంటే మన నిత్య జీవితంలో మనందరికీ అది మన సంప్రదాయంగా వచ్చేసింది, అలవాటుగా పెట్టేశారు. అంటే నీకు సంపద ఉందా లేదా, లేదా శాస్త్రజ్ఞానం ఉందా లేదా అనే దాంతో సంబంధం లేదు. అన్నీ మన నిత్య జీవితంలో మనకు యజ్ఞం ప్రకారంగా చేయడం అనే కార్యక్రమాన్ని మనకి పెట్టేశారు. అందుకనే బహువిధ అని చెప్తున్నాడు ఇక్కడ. అంటే అనేక రకాలుగా ఉన్నాయి యజ్ఞాలు. ఆ యజ్ఞాలు కూడా ఎలా ఉన్నాయి? ఆయన చెప్పిన పన్నెండు యజ్ఞాలు కాకుండా ఇంకా ఉన్నాయని ఒక అర్థం. ఆ పన్నెండు యజ్ఞాలు కూడా వివిధ రకాలుగా ఉన్నాయని అర్థం. ఇప్పుడు పన్నెండు రకాలు ఒకటి మొట్టమొదటి దైవ యజ్ఞం తీసుకుందాం ఒక ఎగ్జాంపుల్కి. దైవ యజ్ఞం చేసుకుంటే ఏమొస్తుంది? కొంతమంది జపం చేస్తారు, కొంతమంది ధ్యానం చేస్తారు, కొంతమంది పూజలే చేస్తారు, కొంతమంది వ్రతాలు చేస్తారు, కొంతమంది పారాయణలే చేస్తారు. ఇట్లా ఎన్నో రకాలు ఉన్నాయి దాంట్లోనే. అంటే బహువిధ అనే పదం దగ్గర విస్తారంగా చెప్తున్నారు, అందుకే వితత అని చెప్పేస్తారు. విస్తారంగా ఉన్నాయి ఈ విషయాలు. కానీ ఇవన్నిటికీ గమ్యం ఏంది అసలు? గమ్యం ఏంది? ఇవన్నీ చేయడానికి అసలు కారణం ఏంది? మీకు మొట్టమొదటి రెండో అధ్యాయంలో చెప్పేసా కదా, మన సొంత ఇంటికి పోవాలి. ఆ కథ మర్చిపోవకండి, సొంత ఇంటికి పోయే కథ మాత్రం మర్చిపోవద్దు. ఆ రెండో అధ్యాయంలో వచ్చిన కథ అట్టే గుర్తు, లాస్ట్ వరకు గుర్తుపెట్టుకోవాలి. మన సొంత ఇంటికి వెళ్ళాలి కాబట్టి సొంత ఇంటికి వెళ్ళాలంటే యజ్ఞాలు చేయాల్సిందే, వేరే మార్గం లేదు. కానీ దాన్ని ఎలా చేయాలి అది కూడా చెప్పేస్తున్నాడు. కర్మజాన్ విద్ధి, నువ్వు ఎలా చేయాలి? త్రికరణ శుద్ధిగా చేయాలి. ఎలా తెలుసుకొని చేయాలి? విద్య అని తెలుసుకో, తెలుసుకొని చేయాలి. ఎలా తెలుసుకుంటావు? మాట్లాడే మాట, చేసే పని, మనసులో అనుకునే సంకల్పం మూడు ఒకే రకంగా ఉండాలి. యజ్ఞం చేస్తున్న సేపు ఏదో యజ్ఞం అంటే ఒక దైవ కార్యమే అనుకుందాం. దైవయజ్ఞం మొట్టమొదటి మనకు చెప్పేసరికి మనకు మామూలుగా అందుబాటులో ఉన్న దైవయజ్ఞమే కదా, అదే తీసుకుందాం ఎగ్జాంపుల్గా. మనం పూజ చేస్తున్నాం, మనసు ఎక్కడా ఉండి నోటి నుంచి మంత్రం చదువుతూ పూలు ఎట్లంటే వేస్తూ మూడింటికి కనెక్షన్ లేకుండా పూజ చేస్తే అది కర్మ, మంచి కర్మ కాదు, అది యజ్ఞం కాదు. కానీ ఆ యజ్ఞం యజ్ఞం ఎప్పుడవుతుంది? అది నీ మనసులోంచి వచ్చే సంకల్పం, నోటి నుంచి వచ్చే మంత్రం, చేత్తో వేసే పూలు, ఆ మూడు త్రికరణాలు ఒకటేగా ఉండాలి. అది కర్మజాన్ అనే పదానికి అర్థం. త్రికరణ శుద్ధిగా చేయాలి. అది ఆ యజ్ఞం ఎలా చేయాలట? త్రికరణ శుద్ధిగా చేయాలట. అలా చేస్తే అప్పుడు సర్వాన్, నువ్వు ఏ యజ్ఞం చేసినా వాటి ఇప్పుడు అన్ని చెప్పిన అన్ని యజ్ఞాలు మనకు ఆచరణలో మనకు ఆ అలవాటుగా పెట్టేశారు, మన సంప్రదాయంలో పెట్టేశారు. కాకపోతే తీవ్ర స్థాయిలో పెట్టలేదు. తీవ్ర స్థాయిలో పోయే కొద్దీ గురువులు కావాలి. ప్రాథమిక స్థాయిలో ఉండేవన్నీ మనకు ఆచరణలో పెట్టేశారు.
మనకి ఇప్పుడు యోగశాస్త్రం అనుకోండి, యోగశాస్త్రం మనం మనం పంచప్రాణాలు చెప్పేశారు కదా, పంచవాయువులు కంట్రోల్ చేయడం చెప్పేశారు, అది ఒక యజ్ఞంగా చెప్పారు. అట్లాంటి వాడికి ఖచ్చితంగా గురువులు కావాల్సింది, పెద్ద పెద్ద వాడికంతా గురువులు కావాల్సింది. కానీ ఈ విధంగా చిన్న చిన్నవి చేసే మనం చేసే పూజా విధానంలో కానీ మనకు స్వాధ్యాయం అని చెప్పారు, జ్ఞాన యజ్ఞం చెప్పారు, ఇవన్నీ మనకు చాలా సులభం. ఇవి చేసుకోవడానికి మాత్రం త్రికరణ శుద్ధిగా చేసేయచ్చు, మనసు పెట్టి చేయొచ్చు, హాయిగా చేసుకోవచ్చు మనం, ఏ ఇబ్బంది లేదు. అది ఇక్కడ చెప్తున్నారు. కర్మజాన్ విద్ధి తెలుసుకో, తాన్ తాన్ అంటే ఆ పైన చెప్పిన అనేకమైన యజ్ఞాలన్నీ కూడా సర్వాన్ ఏవం అవన్నీ కూడా తెలుసుకుంది కాకుండా ఆ త్రికరణ శుద్ధిగా ఆచరిస్తే జ్ఞాత్వా తెలుసుకొని చేసే నీకేం వస్తుంది? ఏమోక్షసే, నీకు బంధింపబడవు, కర్మల్లో బంధింపబడవు. కర్మలో బంధింపబడ్డావంటే కర్మలో బంధింపబడవంటే ఈశ్వరార్పణ బుద్ధితో చేయాలి. ఇప్పుడు మనం అది కూడా అడగచ్చు, పూజలు తెలియవు, యజ్ఞాలు తెలియవు, శాస్త్రం తెలియదు, ఏమీ తెలియదు, సంపదలు లేవు, ఏమీ లేవు, వాడు అటు చేయాలి, వాడు ఈశ్వరార్పణ బుద్ధితో చేయాలి, అంతే, ఇంకేం లేదు. వాడు చేసే పని స్వధర్మాన్నే ఈశ్వరార్పణ బుద్ధితో చేయాలి, అది కూడా యజ్ఞమే. అదే ఇక్కడ చెప్తున్న విషయం. ఆ విధంగా చేస్తే వాడు బంధింప కర్మల్లో బంధింపబడు, కర్మల్లో బంధించబడకపోతే జన్మలు లేవు, జన్మలు లేకపోతే మోక్షం, అంతే అని సింపుల్గా ఈ శ్లోకాన్ని మనకి వివరించేశారు పరమాత్మ. తర్వాత ముప్పై రెండో శ్లోకానికి వెళ్తున్నాం. ముప్పై మూడో శ్లోకం సార్. శ్రేయాన్ ద్రవ్య ద్రవ్యమయాద్యజ్ఞాత్, యజ్ఞాత్ తకార్పలు పెట్టుకోండి. జ్ఞానయజ్ఞ పరంతప సర్వం కర్మాఖిలం పార్థ జ్ఞానే పరిసమాప్యతే. ఇంకా మనకి అందరికీ అనుమానం వస్తుంది కదా, ఇన్ని యజ్ఞాలు చెప్పారయ్యా, ఈ యజ్ఞాల్లో ఏది గొప్పది, ఏది అసలు ఆచరించాలి, అసలు మాకు మోక్షం ఇచ్చేది ఏదో సులభంగా ఉండేది చెప్పవయ్యా మాకు అంటే, దాన్ని కూడా పరమాత్మ మన స్థాయికి దిగి వచ్చి చెప్తున్నాడు. ఏమని? శ్రేయాన్ ఏది గొప్పదంటే ద్రవ్యమయాద్యజ్ఞాత్, డబ్బు పెట్టి చేసే యజ్ఞాల కన్నా కూడా జ్ఞానయజ్ఞ, జ్ఞానయజ్ఞం గొప్పది, శ్రేయాన్ గొప్పది. ఏ యజ్ఞం గొప్పదట? జ్ఞానయజ్ఞం గొప్పది. పరంతప, పరంతప అంటే అర్జునుడిని పిలుస్తున్నాడు పరంతప అని. పరంతప అని ఎప్పుడు పిలుస్తారు? ఇతరులను పరులైన వాళ్ళని, శత్రువులైన వాళ్ళని తప్పింపజేసేవాడు కాబట్టి పరంతప మామూలు అర్థం. ఈ శ్లోకానికి సంబంధించి అర్థమైతే యజ్ఞాలు చేయాలంటే ఏముండాలి? ఈశ్వరార్పణ బుద్ధి ఉండాలి. యజ్ఞం అంటే అర్థమైంది త్యాగపూర్వకమైన క్రియ ఉండాలి. త్యాగపూర్వకమైన క్రియ క్రియ అంటే మనకి చెప్పేస్తారు ఇంద్రియ నిగ్రహం, తన్మాత్రలను బంధించడం, మళ్ళీ నియోగించడం, నియంత్రించడం, మన శరీరాన్ని మనసును జయించడం, ఇవన్నీ ఈ అరిషడ్ వర్గాన్ని జయించడం. పరంతప అనే దానికి ఇక్కడ ఇన్నర్ మీనింగ్ ఏంది? అర్జునుడికి పిలుస్తున్నాడు, పరంతప అని పిలుస్తున్నాడు. ఎందుకు? మామూలు అర్థం శత్రువుని జయించేవాడా, శత్రువుని తప్పింపజేసేవాడా, అది అర్థం. లోపల అర్థానికి పోతే అసలు అర్థం ఏంది? నీలో ఉండే అరిషడ్ వర్గాన్ని జయించే ఓ అర్జునా, నీకు ఆ కెపాసిటీ ఉంది, జ్ఞానయజ్ఞం చేయగల కెపాసిటీ ఉంది నీకు. అందుకని చెప్తున్నాడు. ఏమని? అయ్యా, డబ్బు పెట్టి చేసే యజ్ఞాల కన్నా కూడా డబ్బు ఉపయోగించి అంటే ఇప్పుడు మనకు చెప్పిన పన్నెండు యజ్ఞాలు డబ్బుతోనే ముడున్నాయా? లేదు. కొన్ని అన్నీ మనసుకు సంబంధించినవి, ఇంద్రియాలకు సంబంధించినవి, పంచతన్మాత్రకు సంబంధించినవి. మానసిక యజ్ఞమే ఎక్కువ ఉంది కదా, మనం చూసాం. శారీరక యజ్ఞం, మానసిక యజ్ఞం ముందే చర్చి చర్చించుకున్నాం మనం. దీంట్లో మానసిక యజ్ఞానికే ఎక్కువ ప్రిఫరెన్స్ ఉంది కదా. ఈ మానసిక యజ్ఞం చేయాలంటే అక్కడేముందండి? మరి ద్రవ్య యజ్ఞం అన్నారు కదా, ద్రవ్యం అక్కడ ఎక్కడుంది అంటే నువ్వు ఏం చేయాలన్నా, ఏ యజ్ఞం చేయాలన్నా కూడా ఆ భగవంతుడు ఈశ్వరుడు ఇచ్చిందే కదా నువ్వు ఉపయోగించుకుంటావు. ద్రవ్యం అంటే ఒక్క డబ్బు పెట్టడమే కాదు, ద్రవ్యం భగవంతుడి ఐశ్వర్యం కాందే ఉంది అసలు. ద్రవ్యం అంటే ఐశ్వర్యం కదా, ఆయన ఐశ్వర్యం కాందే ఉంది. మన పంచ ప్రాణాలు మనలో ఉండి ఊపిరి ఆయన ఇచ్చిందే, ఈ శరీరము ఆయన ఇచ్చిందే, మా పంచ జ్ఞానేంద్రియాలు ఆయన ఇచ్చినవే, పంచ కర్మేంద్రియాలు ఆయన ఇచ్చినవే. అన్ ఆయన ఇవ్వంది ఏదైనా ఉంటే కదా అవన్నీ ఐశ్వర్యాలే, అవంతా ద్రవ్యాలే. వాటిని ఉపయోగించి చేసేదంతా యజ్ఞం కదా. కానీ ద్రవ్య యజ్ఞం కన్నా ఏది గొప్పది అంటే జ్ఞాన యజ్ఞం గొప్పది అని చెప్పేశాడు. మరి జ్ఞాన యజ్ఞం అంటే ఏంది? మనకు అది ముందే చెప్పేశాడు. స్వాధ్యాయ జ్ఞాన స్వాధ్యాయ యజ్ఞం, జ్ఞాన యజ్ఞం ముందే చెప్పేశాడు శ్లోకాల్లో. రెండు యజ్ఞాలు చెప్పేశాడు. స్వాధ్యాయ యజ్ఞం అంటే ఏం చెప్పాడు? శాస్త్రంలో ఏముందో చదవడం, వల్ల వేయడం. జ్ఞానయజ్ఞం అంటే దాన్ని తెలుసుకున్న దానిపై అర్థం తెలుసుకోవడం, దాన్ని జ్ఞానయజ్ఞం అంటారు. అర్థము తెలుసుకొని విచారణ చేసి మననం చేయడాన్ని అసలైన జ్ఞానయజ్ఞం అంటారు. అది జ్ఞానయజ్ఞం అంటే. ఇప్పుడు మనకు ఎగ్జాంపుల్, మన సౌందర్యలో చదువుతున్నాం, శ్లోకాలు పారాయణ దగ్గర ఆడి ఆగిపోయే వాళ్ళు కేవలం దైవ ఆరాధన దగ్గర ఆగిపోయారు. కానీ దాని అర్థం తెలుసుకొని భావిస్తున్నప్పుడు, మళ్ళీ దాని గురించి విచారణ చేసినప్పుడు, ఆ ఆది శంకరాచార్యుడు ఏం చెప్తున్నాడు, ఎలా చెప్తున్నాడు మనం విచారణ చేసినప్పుడు అది జ్ఞానయజ్ఞం అయిపోయింది. అర్థానికి వెళ్తేనే జ్ఞానయజ్ఞం అవుతుంది. ఊరికే మనం పారాయణ చేస్తుంటే అది దైవ ఆరాధన కిందకే వస్తుంది. అది డిఫరెన్స్. అది జ్ఞానయజ్ఞం అంటే. అది స్వాధ్యాయ యజ్ఞం అంటే చదవడం, పారాయణ చేయడం. జ్ఞానయజ్ఞం అంటే దానికి అర్థం తెలుసుకొని దాన్ని భావించడం, దాన్ని మననం చేయడం కూడా. మనం చదువుతున్నప్పుడల్లా ప్రతి శ్లోకాన్ని మనం చదువు దాని భావం మనకు స్ఫురించాలి, అప్పుడు అది మననం చేసినట్టు, అది జ్ఞానయజ్ఞం.
అంటే అదొక్కటే మీకు ఎగ్జాంపుల్గా చెప్పాను, అదొక్కటేని కాదు, ఇంక శాస్త్రాలు అన్నీ కూడా అంతే. శాస్త్రాల్లో సంబంధించినవన్నీ తెలుసుకొని, ఏ శాస్త్రాలు? వేదాలు చెప్పబడిన విషయాలు, ఉపనిషత్తుల్లో ఉండే విషయాలు తెలుసుకొని దాన్ని తెలుసు అర్థ సహితంగా తెలుసుకొని దాన్ని కానీ విచారణ చేయగలిగితే, దాన్ని మననం చేయగలిగితే అది జ్ఞానయజ్ఞం. కాబట్టి పరంతప సర్వం కర్మాఖిలం పార్థ జ్ఞానే పరిసమాప్యతే. కాబట్టి ఈ విధంగా అన్ని కర్మలు కూడా నీవు చేస్తున్నావు, యజ్ఞాలన్నీ చేస్తున్నావు, ప్రాథమిక దశలో అన్ని యజ్ఞాలు చేస్తుంది. ఆ యజ్ఞాలన్నీ, ఆ యజ్ఞ కర్మలన్నీ ఎక్కడికి దారితీస్తాయి? జ్ఞానానికే దారితీస్తాయి. ఎక్కడికి సమాప్తం అవుతాయి కర్మలు? జ్ఞానంతోనే సమాప్తం అవుతాయి. ఇప్పుడు మనం మొదట ఎగ్జాంపుల్ తీసుకుందాం. దైవ యజ్ఞం ఉంది కదా, పూజ చేస్తూ ఉన్నాం. మొదట్లో మనం ఊరికే దీపారాధన చేసుకుంటూ పోతున్నాం. కొన్నాళ్ళకి ఎందుకు దీపారాధన చేస్తున్నాం అనే ఆలోచన వస్తుంది. అప్పుడు మనం లోపలికి పోతాం. దైవం అంటే ఎందుకు, దైవం అంటే ఎవరు అసలు, దేవుడు అంటే ఎవరు అసలు అంటే లోపల లోపలికి పోతాం. పోయినప్పుడు ఏమైపోతుంది? లాస్ట్కి నీకు కనిపించేది నీలోనే ఆత్మగా కూర్చున్న పరమాత్మ కోసం నువ్వు చేసే ప్రయత్నమే ఆ పూజ అని తెలిసిపోతుంది. అది జ్ఞానం. అంటే ఈ కర్మలన్నీ ఎక్కడ తీసుకెళ్ళాయి నిన్ను? జ్ఞానానికే తీసుకెళ్ళిపోయాయి. ఎక్కడికి కంప్లీట్ అవుతున్నాయి అవి? పరిసమాప్యతే, అక్కడి అక్కడికి కలిసిపోతున్నాయి, జ్ఞానంలోనే కలిసిపోతున్నాయి ఈ కర్మలన్నీ. నువ్వు ఎన్ని కర్మలను చూసుకో జీవితంతకాలం, నువ్వు ఎన్ని కర్మలను, ఎన్ని యజ్ఞాలను చేయ కర్మపూర్వకంగా, అవన్నీ అల్టిమేట్గా లాస్ట్కి ఎక్కడికి పోతున్నాయట? జ్ఞానంలోనే కలిసిపోతున్నాయి. ఆ విషయాన్ని మనకు పరమాత్మ ఇక్కడ చెప్తున్నారు. అంటే మొట్టమొదటి వాక్యంలో ఏం చెప్పాడు? జ్ఞాన యజ్ఞమే గొప్పది అని చెప్పేశాడు. ఇన్ని యజ్ఞాలు మీకు చెప్పాను, అనేక రకాల యజ్ఞాలు ఉన్నాయని చెప్పాడు. వాటన్నింటిలో కూడా టాప్ మోస్ట్ అసలైంది ఏది అంటే జ్ఞాన యజ్ఞం అని చెప్పేశాడు. ఆ జ్ఞాన యజ్ఞం వస్తే కానీ నీకు మోక్షం రాదు. అన్నిటికీ నువ్వు ఎన్ని కర్మలు చేసినా లాస్ట్కి మాత్రం నీ లక్ష్యం మాత్రం జ్ఞానమే. జ్ఞానమే నిన్ను మోక్షానికి తీసుకెళ్ళిపోతుంది అనే విషయాన్ని రెండో వాక్యంలో పూర్తి చేశారు. ఈ విధంగా మనం ఈరోజు భగవద్గీతలో నాలుగవ అధ్యాయమైన జ్ఞానయోగంలో ముప్పై రెండు ముప్పై మూడు శ్లోకాల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.